హలో నమస్తే అండి, welcome back Voice of Ammulu. నేను మీ విజయలక్ష్మి అండి. ఈరోజు మన ఛానల్లో మనమైతే మష్రూమ్స్ కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. మష్రూమ్ కర్రీ మనం పుట్టగొడుగులు కూడా అంటారండి ఈ మష్రూమ్ని. ఈ పుట్టగొడుగులు కర్రీ మనం తిన్నట్లయితే దాంట్లో అసలు ఎన్ని లాభాలు ఉన్నాయో తెలిస్తే మీరు మాత్రం పుట్టగొడుగులు కర్రీ తినకుండా అయితే ఉండరండి. అవి మీకు చెప్తాను నేను. ఇప్పుడు దానికోసం మనం మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. చిన్న చిన్న టమాటాలని ఒక పది తీసుకున్నానండి. అంగుళం కంటే ఇంకా తక్కువ అల్లం ముక్క, వెల్లుల్లిపాయలు ఒక ఆరు, మూడు లవంగాలు, చెక్క ఒక ఆరు జీడిపప్పులు. దీన్ని ఫైన్ పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టుకుంటానండి. దాంట్లో మేగడ పెరుగు కూడా కొంచెం యాడ్ చేశానండి. ఇది ఫైన్ పేస్ట్లా చేసి అయితే పక్కన పెడతానండి. ఇప్పుడు మనం దేంట్లో కర్రీ చేసుకోవాలనుకున్నామో ఆ పాన్ అయితే స్టవ్ మీద పెట్టుకొని ఒక సిక్స్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ వేసుకొని ఈ మష్రూమ్స్ని, పుట్టగొడుగుల్ని, ఈ పుట్టగొడుగుల్ని వేయించుకోండి. దాన్ని సగానికి కోసుకోండి. రౌండ్గా ఉంటుంది కదా, మీరు మధ్యకి కొయ్యండి. దాన్ని కోసేసి ఇగో ఇట్లాగా జీడిపప్పులు ఒక పది, ఈ పుట్టగొడుగుల్ని ఈ రెండింటిని కూడా ఎక్కువ వేయించొద్దండి. పుట్టగొడుగుని ఎప్పుడైనా ఎక్కువ వేయించేస్తే మీకు కర్రీలో అది కొంచెం కసకస అంటూ ఉంటుందండి. అట్లా కాకుండా కొంచెం లైట్గా వేయించుకోండి, సరిపోతుంది. ఈ రెండింటిని కూడా వేయించుకొని వీటిని కూడా అయితే పక్కనైతే పెట్టుకోండి. అదే నూనెలో మనం కర్రీ చేసుకుందామండి. ఇంకా వేరే నూనె కూడా పోయాల్సిన అవసరం లేదు. ఆయిల్ ఇదిగోండి, ఇప్పుడు అదే ఆయిల్లో సన్నగా చాప్ చేసుకున్న ఒక ఉల్లిపాయను వేసుకోండి. పుట్టగొడుగుల వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో మీకు తెలిస్తే మాత్రం ఆశ్చర్యపోతారండి. పుట్టగొడుగులు యాంటీ ఆక్సిడెంట్స్, ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయండి. డైటరీ ఫైబర్గా కూడా మనకైతే ఇది పనిచేస్తుంది అనమాట. దీంట్లో విటమిన్స్, మినరల్స్ అయితే పుష్కలంగా ఉంటాయి. వీటితో పాటు దీన్ని మనం ఆహారంలో చేర్చుకుంటే ఎన్ని పోషకాలు వస్తాయి అనేది మనం అసలు అసలు మనకు తెలియని విషయాలు చాలా ఉంటాయండి. ఇది ఇది ఇదిగోండి, కొంచెం మనం వేగిన తర్వాత ఉల్లిపాయ, మనం చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, టమోటాలు అవన్నీ, అల్లం వెల్లుల్లి, దాన్ని కూడా అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని దాన్ని కూడా ఆయిల్లో కొంచెం అయితే వేగనివ్వండి. ఇప్పుడు కారం కూడా కొంచెం వేసేసుకోండి, తగినంత కారం. నేనైతే ఒక స్పూన్ వరకు కారం వేసుకున్నానండి. ఒక స్పూన్ వరకు కారం వేసుకున్నాను. పసుపు వేసుకున్నానండి. సాల్ట్ కూడా కొంచెం వేసుకున్నాను. సాల్ట్ కూడా ఒక స్పూన్ వరకు వేసుకున్నాను అనమాట. ఇదిగోండి, ఇట్లాగా వీటి కారాన్ని కూడా కొంచెం లైట్గా అలా వేయించుకోండి.
రెగ్యులర్గా మనకి ఆహారంలో ఇది చేర్చుకున్నట్లయితే పోషకాలు చాలా మనకైతే అందుతాయండి. దీంట్లో ఉన్న అద్భుతమైన పోషకాలు ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా మనకు అందుతాయి. మనం రెగ్యు చాలామంది కూడా పుట్టగొడుగులు అంటే అసలు తినరండి. మీరు తప్పకుండా ఈ పుట్టగొడుగుల్లో ఇన్ని లాభాలు ఉన్నాయి కాబట్టి తప్పకుండా అయితే మీరు ట్రై చేయండి. దాన్ని ఏ విధంగా తయారు చేయాలి పుట్టగొడుగులు కర్రీని అయితే మీకు నేను చేసి చూపిస్తున్నాను. మీరు వెంటనే వెళ్ళి పుట్టగొడుగులు తెచ్చుకొని ఈ విధంగా కర్రీ చేసుకొని తినండి. ఆరోగ్యానికి అద్భుతమైన లాభాలు అయితే ఉన్నాయండి. ఇప్పుడైతే మీరు మనం దాంట్లో టేస్ట్ కోసం అయితే ఒక బంగాళదుంపను ఉడకపెట్టి వేసానండి. మూడు పచ్చిమిరపకాయలు, ఒక గుప్పుడు కరివేపాకు. ఈ బంగాళదుంపను కూడా లైట్గా వేయి ఇలా వేయించేసుకుందాం దాంట్లో. వీటిని తీసుకోవటం వల్ల మన బ్రెయిన్కి కూడా చాలా మంచిదండి. మన బ్రెయిన్ ఆరోగ్యానికి చాలా చాలా మంచిది ఈ పుట్టగొడుగులు. ఇదైతే గుర్తుపెట్టుకోండి. వీటితో పాటు దీంట్లో పోలేట్ ఎక్కువగా ఉంటుందండి. క్యాన్సర్ కణాలను కూడా నశింపజేస్తుందండి. క్యాన్సర్ రాకుండా మనకైతే కాపాడుతుంది. అన్నిటికంటే మీకు అద్భుతమైన ఒక చెప్తానండి, ముడతలు మన ముఖం మీద ముడతలు ఉంటాయి కదండి, అకాల ముడతలు కానీ వయసు మీద వచ్చిన ముడతలు కానీ ఏ ముడత అయినా సరే ముడతలు రాకుండా తగ్గిస్తుందండి. కాబట్టి మీరు తప్పకుండా అయితే తినండి. ఆ క్రీములు ఈ క్రీములు వాడే కంటే చక్కగా ఇటువంటి మంచి మంచి అన్నీ తినొచ్చు కదండి. ఉసిరికాయలు కానీ ఇవి కానీ ఏ అయినా సరే తింటే మనకి చాలా ఫేస్ కానీ మన స్కిన్ కానీ చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే బాగా వేగిన తర్వాత వాటర్ ఒక పెద్ద గ్లాస్ వాటర్ అయితే పోసేసుకోండి. ముడతలు మనకు ముడతలు రాకుండా అయితే మనం కాపాడుతుందండి. రక్తాన్ని కూడా శుద్ధి చేస్తుందండి. దీంట్లో పొటాషియం ఎక్కువగా ఉంటుంది. మన గుండెకు కూడా చాలా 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 మంచిదండి. బీపీ ఉన్నాళ్ళు తప్పకుండా తీసుకోండి. ఇప్పుడైతే నేను అడ్జస్ట్ చేశానండి సాల్ట్. ఇప్పుడు కొంచెం మరగనివ్వండి మనం వేసిన వాటర్ని. ఒక తెర్లు అలాగా అట్లా వచ్చిన తర్వాత మీరు ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నాం కదా మష్రూమ్స్, జీడిపప్పులు దాంట్లో వేసేయండి. ఇప్పుడు ఒక పది నిమిషాలు అయితే ఉడకనివ్వండి కర్రీని. కొత్తిమీర కూడా దీంట్లో యాడ్ చేసుకోండి. కొత్తిమీర వేసి ఉడకనిచ్చినట్లయితే చాలా బాగుంటుంది కర్రీ. ఇప్పుడు మీరు ఉప్పు కానీ కారం కానీ మీకు ఏమైనా తగ్గితే మీరు వేసుకోండి. చూస్తారు కదా కర్రీ కర్రీ అయితే మీకు రెడీ అయిపోయిందండి.
గుండెకైతే మన హార్ట్కి చాలా చాలా మంచిదండి ఈ మష్రూమ్స్ కర్రీని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి, సూపర్ టేస్ట్గా ఉంటుందండి. అద్భుతమైన టేస్ట్ అయితే ఉంటుంది ఇది, చాలా చాలా బాగుంటుంది. నేను ఏ విధంగా చేస్తాననేది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే నా వీడియోని చూసి మీరు మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని మీరు బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్లయితే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు వస్తుందండి అప్డేట్గా. ఇదిగోండి, ఎప్పుడైతే నిమ్మకాయ అయితే పిండండి, దాంట్లో స్టవ్ తీసేసినాక నిమ్మకాయ అయితే పిండండి. అంతేనండి, రెడీ అయిపోయింది మష్రూమ్ కర్రీ.